నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. ఇక రెండవ రోజు గేమ్స్ అయితే స్టార్ట్ చేసినామండి. చూడండి, 7కి వస్తే ఎవ్వరు లేరు గ్రౌండ్లోకి, పిల్లలే ఆడుకుంటారు డ్యాన్సులు చేసి వాళ్ళు వాళ్ళే ఆడుకుంటారు, వాళ్ళే డ్యాన్స్ చేసుకుంటున్నారు. ఇక చూడండి, సాయంత్రం 8 అయిందా, ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసారండి. చూడండి, మొదటి రోజైతే అంతా జూనియర్స్ గేమ్స్ అంటే చిన్నపిల్లల గేమ్స్ అండి. ఇక రెండవ రోజు మూడో రోజు సీనియర్స్ అంటే పెద్దవాళ్ళు, రైతులు, ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి ఆడతారండి. చూడండి, ఊర్లో ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఇక ఊర్లో సంగతి ఇక ఇంట్లో ఇక దొంగలు పడ్డా ఇక చూసేటట్టు లేరండి, అవి మనకు తెలియదు, ఎందుకంటే ఇంటికి తాళాలు వేసి కూడా వచ్చేస్తారు. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ రెండో రోజు మహిళల ఖోఖో అండి. అదైతే నేను వీడియో తీయలేదు, అది స్కిప్ అయింది. తర్వాత కుంటుడు ఆడారండి, అంటే ఉమెన్స్ అన్నట్టు. ఇక జూనియర్స్ లేరు దీనిలో, ఉమెన్స్ వచ్చేసి కుంటుడు ఆడారండి. ఇక వీళ్ళందరూ ఎంప్లాయీస్, యంగ్ ప్లేయర్స్ అంటూ వీళ్ళు కబడ్డీ ఆడుతున్నారు. ఈ కుంటుడైతే చెప్పొద్దుగా, ఈ ఒక్కరు అవుట్ అయితలేరు, ఒకరు దిగుతలేరు, ఎక్కుతలేరు. నేను కూడా ఇందులో పార్టిసిపేట్ చేశానండి. నేను కూడా ఫస్ట్ కుంటుడికి వచ్చింది నేనే అండి. ఒక్కరిని కూడా అవుట్ చేయలేదు నేనైతే, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఆడుతున్నాం కదా. సో ఇంటికాడ వాళ్ళు పని చేసుకునే వాళ్ళే హాయిగా మంచిగా అవుట్ అయ్యి ఒక్కసారి వస్తారు, 10 మందిని అవుట్ చేస్తున్నారు. వాళ్ళైతే అసలే అవుట్ అవుతలేరు. చూస్తున్నారు కదా, వాళ్ళే స్ట్రాంగ్గా ఆడుతున్నారు. ఇక మేము ఉన్నదే ఉత్తిత్తి, ఇంట్లో కూర్చున్న వాళ్ళు ఇక ఉత్తిత్తి కదా, మనకంటే వ్యవసాయం చేసే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారండి కదా, అంతే కదా ఫ్రెండ్స్. వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు. ఇక రెండో రోజు నెక్స్ట్ రైతు కబడ్డీ, ఎంప్లాయీస్ కబడ్డీ, మళ్ళీ రైతు కబడ్డీ, ఇలా 2 టైమ్స్ డివైడ్ చేసి ఆడుకున్నారండి. ఎవరు అందరూ పార్టిసిపేట్ చేస్తారండి. అందరికీ ఒక్కొక్క ప్రైజ్ ఇస్తారండి. అది నాలుగో రోజు అన్నట్టు 3 డేస్ ఇలా గేమ్స్ ఆడతారండి. ఫోర్త్ డే అంటే సంక్రాంతి పండుగ రోజు అలా వాళ్ళు యూనిట్గా ఆడతారండి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి కూడా మేము ఆడే గేమ్స్ని చూస్తారండి. వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఈ కబడ్డీ అంటే తెలిసిందే అండి, కాల్లో చేతిలో ఏదో ఒకటి ఇరగాల్సిందే ఇక అలా ఆడతారు. ఒక్కొక్కరు ఎగిరి ఎగిరి ఆడుతున్నారండి, మీరు చూస్తున్నారు కదా వీడియోలో. కానీ పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రైజ్ అయితే వస్తుందండి.
एक आईफोन ले ला पिन्नी.
ఇక ఆఫ్టర్నూన్ టైంలో అయితే షటిల్ ఆడిండు, రింగ్ గేమ్స్ కూడా ఆడిళ్ళు. సాధ్యమైనంత వరకు అన్ని గేమ్స్ కవర్ చేస్తున్నారు. అవి నేను వీడియోస్ తీసుకోలేదు, ఆ టైంలో ఇంట్లో ఉన్నాను, గ్రౌండ్లో వెళ్ళలేదు. ఆల్రెడీ ఇక్కడ డెకరేషన్ అంతా చేసేటప్పుడు మైక్లో చెప్తున్నారండి ఏ గేమో ఏమో అనేది. చూడాలనిపిస్తుంది కానీ ఇంట్లో పనులకే సరిపోతున్నాను. అందుకే అందరు దాదాపు ఈవినింగ్ టైంలో వస్తారు కాబట్టి ఇలాంటి గేమ్స్ అన్నీ ఈవినింగే పెడతారు. సింగిల్ సింగిల్ గేమ్స్ అంటే ఆ రింగు ఆట, షటిల్ ఆట అవన్నీ ఆఫ్టర్నూన్ పెడతారు. మా సారే ఆడుతున్నారండి, కబడ్డీ ఆడేది మా సారే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఉంటే పంచుకోండి.